Chintu వాళ్ళ నాన్న ఇంటికెదురుగా ఉన్న పోల్కి లైట్ పెట్టాలని అనుకుంటాడు. దానికోసం pole హైట్ ఉన్నంత వైర్ కొనాలి. అయితే అతని దగ్గర ఒక టేప్ ఉంది. అది pole పై నుండి వేలాడదీయాలి. కానీ చింటూకి pole ఎక్కేంత బలం లేదు. మరి pole ఎక్కకుండా హైట్ ఎలా కొలవాలి? చింటూగాడు బుర్రవాడాడు. Pole పైభాగం నీడ ఎదురుగా ఉన్న నీటి గుంతలో కనబడుతుంది. చింటూకి ఒక ఐడియా వచ్చింది. గుంట దగ్గర సరిగ్గా pole యొక్క టాప్ కనబడే విధంగా నిల్చున్నాడు. అలా చేయడం వల్ల రెండు ట్రయాంగిల్స్ ఏర్పడ్డాయి. పోల్కి తనకి నేల నుండి తొంభై డిగ్రీలు వచ్చేలా నిలబడడం చేత రెండు angles సమానమయ్యాయి. ఇప్పుడు నీటి గుంట ఒక అద్దంలా పనిచేస్తుంది. అందువల్ల angle of incidence and angle of reflection రెండూ సమానం, అంటే angles కూడా సమానం. రెండు ట్రయాంగిల్స్ యాంగిల్ యాంగిల్ క్రైటీరియా వల్ల సమానం, అంటే సంబంధిత సైడ్స్ యొక్క రేషియో కూడా సమానమవుతాయి. అందువల్ల నేల నుండి chintu కళ్ళ వరకు వచ్చే హైట్ని గుంట వరకు వచ్చే దూరంతో డివైడ్ చేస్తే మరియు pole హైట్ని గుంట వరకు వచ్చే దూరంతో డివైడ్ చేస్తే సమానం అవుతుంది. chintu టేప్తో ఈ మూడు దూరాలు కొలిచి ఈ ఈక్వేషన్లో పెడితే pole హైట్ ఆరు మీటర్లు వచ్చింది. మీరు ఈ విధంగా వేటి హైట్ కొలవగలరు.